మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమనగా, ఆదోని మండలం డిప్యూటీ ఎంపీటీసీ శ్రీమతి దానమ్మ గారిని గత నాలుగు సంవత్సరాల కింద మండలాధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. శ్రీమతి దానమ్మ గారు ఎంపీటీసీలు తెలుపకుండా మండల గ్రాంట్ను సొంత ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేసింది. అందువలన మేము గ్రామాల్లో గ్రామ అభివృద్ధికి ప్రజలకి సమాధానం చెప్పలేకపోతున్నాం. అందువలన మేమంతా ఎంపీటీసీలు కలిసి శ్రీమతి దామ దానమ్మపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించుకున్నాం.
అంటే పార్టీ మార్పు వల్లనే
పార్టీ మార్పు వలన
అవినీతికి పాల్పడ్డారు.
వర్క్ వర్క్ కూడా ఎంపీటీసీకి ఏమి లేకుండా అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించుకున్నాం.
ఆ నిధులనే అంటే దుర్వినియోగం చేశారా?
రూల్ తిరువనంతరం మాకు ఎంపీటీసీ తెలుపుకున్నట్లు సొంతంగా చేసినాం. వాళ్ళ వర్క్లో చేసినాం. ఏమీ లేదు, ఎంపీటీసీలకు ఏమీ లేదు. మేము సొంతంగా ఎంపీటీసీలు అంతా ఏకమందిగా నిర్ణయించుకొని
మీ పేరు చెప్పండి.
తిరుపాపురం ఎంపీటీసీ పీటీసీ ఉంటుంది.
మొట్టమొదటిగా ఆదోని ప్రజలకి, అలాగే మళ్ళీ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆదోని మండల ఎంపీపీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నుకోబడ్డాం. కొన్ని కారణాల వలన దాదాపుగా పద్దెనిమిది నెలలు, అంటే ఎలక్షన్ ముందు ఆమె వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి వైఎస్ఆర్ పార్టీని ద్రోహం చేస్తూ.
వైఎస్ఆర్ పార్టీ మండల ప్రజలు ఎవరైతే నమ్ముకున్నారో అటువంటి ప్రజలను కూడా మోసం చేస్తూ మళ్ళా కూటమి ప్రభుత్వంలో చేరడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని మండల ఎంపీటీసీలు అందరూ ఒక్కతాటిపై వచ్చి ఇటువంటి ద్రోహం చేసిన వ్యక్తిని ఇమ్మీడియట్గా మేము సస్పెండ్ చేస్తాం, మేము ఆ నాయకత్వంలో మేము పనిచేయము ఎంపీటీసీలు అని ఒక నినాదంతో దాదాపుగా అప్పట్లోనే మన మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారి దగ్గరికి వచ్చి వీళ్ళంతా దాదాపుగా పద్దెనిమిది నెలల కింద ముందే వీళ్ళ యొక్క మాట్లాడడం జరిగింది. కానీ గవర్నమెంట్ జీవో అడ్డపరంగా అంటే నాలుగేళ్ల వరకు ఎంపీపీని ఎవరైతే మనం ఎన్నుకున్నామో దాన్ని జీవో ప్రకారము మళ్ళీ ఈరోజు దాదాపుగా నాలుగు నెలలు పూర్తి నాలుగేళ్లు పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఈరోజు మా ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో అందరూ ముక్కమ్మడిగా వచ్చి ఇరవై మంది, దాదాపుగా ఇరవై మంది అంటే ఇరవై ఆరు మందిలో ఇరవై మంది మా పక్కే ఉన్నారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరినటువంటి గత ఎంపీపీ మళ్ళీ ఎందుకు ఈరోజు దాదాపుగా పద్దెనిమిది నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. మళ్ళీ ఏ ఒక్క ఊర్లో కానీ ఏ ఒక్క విలేజ్లో కానీ ఒక రోడ్ వేసినాడా ఎంపీపీ? ఏమంటే ప్రభుత్వం ముందు నేను దాంట్లో చేరుతారని చెప్పి ఒక కుంటి సాకు ఇది. ఇప్పుడు ప్రజానాయకులకి ఎట్లయిందంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఒక గుర్తుపైన ఎన్నుకున్నటువంటి ప్రజలు, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి నాయకులు అదొక కుంటి సాకు చెప్తారన్నమాట. ఏమంటే గవర్నమెంట్ వచ్చింది మాకు పనులు అయితే నేను దాంట్లో పోయినా అంటాడు. అటువంటి పద్ధతి కాదు ఇది. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ధనార్జన కోసం ఈ ప్రజలను నమ్మించి గెలిచిన తర్వాత మరి వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఆ పార్టీల యొక్క కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ప్రజలంతా. ఒకసారి ఒక నాయకుడు ప్రజలతో ఎన్నుకోబడిన తర్వాత దాదాపుగా అతని టర్మ్ ఐదేళ్ళు ఉంటుంది. ఐదేళ్ల వరకు ఏ ఇతర పార్టీలు కూడా తొంగి కూడా చూడకూడదు. కానీ ఇటువంటి ఇప్పుడుండే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడంటే వాళ్ళు ఎక్కడ ప్రజలు ఆలోచన చేయడంలే, ప్రజలు చూడడంలే, ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజలు చూడడంలే. కానీ వాళ్ళ యొక్క స్వభావాల కోసం ఏదో వాళ్ళ ధనార్జన కోసం ఆ పార్టీలో పోతున్నారు. ఈరోజు కుటుంబ ప్రభుత్వంలో చేరింది కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ ఈరోజు చూస్తున్నాం కుటుంబ ప్రభుత్వం దాదాపుగా పద్దెనిమిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. మళ్ళీ ఏ ఒక్క పని అయినా ఒక స్కీమ్ కానీ మన పరిషత్ అంటే మండల పరిషత్లో కానీ అలాగే మున్సిపాలిటీలో కానీ ఏ ఒక్క రోడ్డు వేయలే, ఏ ఒక్క ప్రజలకు తాగునీటి సౌకర్యం కూడా ఈరోజు అందించలేకపోతున్నారు వాళ్ళు. కానీ దీనంతా ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు మనం చూసినాం ఏ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినా కానీ రైతుల పరంగా ఏ ఒక్క ప్రోగ్రాం చేసినా కానీ బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా మన ప్రజలు బయటకు వచ్చి మన జగన్మోహన్ గారికి మద్దతు తెలుస్తున్నారంటే మళ్ళీ ఈరోజు కూటమి యొక్క ప్రభుత్వం వైఫల్యం ఎంత ఉందో ఒకసారి మనం ఆలోచన చేయాలి ఈరోజు.
ఈరోజు చూస్తున్నాం, మన ఆదోని నియోజకవర్గం వస్తే గతంలో జగన్మోహన్ గారి యొక్క సహకారంతో, అలాగే ఎక్స్ఎమ్మెల్యే సామిరెడ్డి గారి సహకారంతో ప్రజలు ప్రజల వద్దకే హాస్పిటల్ తీసుకోవాలని చెప్పి ఒక హాస్పిటల్ కూడా నిర్మించడం జరిగింది. మళ్ళీ మొన్నే మేమంతా ధర్నా చేసినాం, దాంట్లో స్వచ్ఛందంగా ప్రజలు కూడా పాల్గొన్నారు. అలాగే బైపాస్, అలాగే మెడికల్ కాలేజు, అలాగే డిగ్రీ కాలేజు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జగన్మోహన్ గారు సంక్షేమ పథకాలు చేస్తూ అలాగే అభివృద్ధికరంగా మన వైఎస్ఆర్ గవర్నమెంట్ దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎంతో చేసింది ప్రజలకి. ఏదో ఒక దురదృష్టకరంగా మన ప్రజలు వాళ్ళ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ యొక్క మోసపూరిత వాగ్దానాలతో మళ్ళీ ఈరోజు జగన్మోహన్ గారు వెనక చేసినారు తప్పితే మన ప్రజలు ప్రజలు ఓట్లు వేశారు. దాదాపుగా ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ముగ్గురు కలిసినా కానీ ఆ బడ్జెట్ రాలే వాళ్ళకి. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మళ్ళీ ముఖ్యంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే ప్రజలు విసిగించబోతున్నారు ఈరోజు ఈ రాజకీయ నాయకుల గురించి. ఎందుకంటే ఒక పార్టీ పైన గెలిచి, వైఎస్ఆర్ పార్టీ సింబల్ పైన గెలిచి మళ్ళీ వేరే పార్టీలో పోతున్నారంటే మరి ఇంత అంత సిగ్గుచేటు ఇంకోటి లేదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు దాదాపుగా మన కూటమి ప్రభుత్వం ముగ్గురు ఉన్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంపీటీసీలు ఇంతమంది ఇరవై మంది మా పక్క ఉన్నారంటే మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క వైఫల్యమా లేదంటే చెప్తున్నా. ఈరోజు ఈరోజు గవర్నమెంట్ ఉంది కదా, మరి మా ఎంపీటీసీ ఎందుకు పోవట్లే అక్కడికి? కానీ పోరు. ఎందుకంటే ఒక నినాదం ఉంది వీళ్ళకి, ఒక మంచి పనితో ప్రజలన్నీ మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలంటే మేము ఉండాలా, ప్రజలకు సహకారం చేయాలా, ప్రజలంటే మేము నడుస్తామని చెప్పి ఒక నిశ్చయంతో ఈరోజు చాలా మంది ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది పేదరికంలో ఉన్నారు. ఎంపీటీసీలు కూడా ఎన్నో వర్కులు చేసినారు, మంచి పనులు చేసినారు. కానీ ప్రజలు నమ్ముకున్నారు కాబట్టి, ప్రజలకే ఎన్నుకోబడినాం కాబట్టి ప్రజలు యొక్క ధిక్కారాన్ని మేము శిరసాంచం, ప్రజలతోనే మేము ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇరవై మంది మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు ఉన్నారు. మేము దీన్ని సబ్ కలెక్టర్ కూడా ఇచ్చినాం. సబ్ కలెక్టర్ కూడా దీన్ని పదిహేను రోజుల్లో మాకు నోటీస్ ఇస్తా అన్నారు. ఇచ్చి ఈ వన్ మంత్ లో ఎలక్షన్ కండక్ట్ చేసి మరి మా కొత్త ఎంపీపీని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా ఎన్నుకుంటాము. దీనికి అందరికీ ముఖ్య కారణం అంటే మా ఎక్స్ ఎమ్మెల్యే సాహెబ్ సైడ్ గారు కూడా ఈరోజు రావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల నిన్న విజయవాడలో మీటింగ్ ఉంది కాబట్టి, వైఎస్ఆర్ పార్టీ విస్తృత స్థాయి మీటింగ్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళాడు. కాబట్టి ఇంకా రాబో రోజుల్లో తప్పకుండా మరి గతంలో ఉన్నటువంటి ఎంపీపీని దింపి మా కొత్త ఎంపీపీని మేము ఎన్నుకుంటామని చెప్పి నేను సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
అంటే ఎంపీపీ సైడ్ కూడా కొంతమంది ఎంపీటీసీలు ఉన్నారని చెప్పేసి బయట చర్చ నడుస్తుంది సార్.
ఇప్పుడు వాస్తవాలు మీరే చూస్తారు. ఈరోజు సబ్ కలెక్టర్ ముందు సంతకాలు పెట్టినారు, సబ్ కలెక్టర్ కూడా పాయింట్అవుట్ చేశారు, ఆధార్ కార్డులు పెట్టినారు. ఎవరెవరైతే ఎంపీటీసీలు ఉన్నారో, ఎవరెవరైతే వాళ్ళ సిగ్నేచర్తో సహా ఈరోజు కలెక్టర్ ముందు మేము హాజరుపరిచినాం. ఇంకా ఎంతకన్నా ద్వేషం మేము కావాలా? వాళ్ళు నూట తొంభై చెప్పొచ్చు. గతంలో మున్సిపాలిటీ అట్లా చెప్పినారు వాళ్ళు, మీకంతా తెలుసు. దాదాపుగా ముప్పై ఆరు మంది మా పక్క ఉంటే మా పక్క వాళ్ళ దగ్గర దాదాపు ముప్పై మంది వాళ్ళ పక్క ఉన్నారని చెప్పినారు. మరి ఈరోజు ఏమైంది? మున్సిపాలిటీ మేము కైవసం చేస్తున్నాం కదా. మున్సిపాలిటీ పరిస్థితి అదే. గతంలో వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉండి బీజేపీలో పోవడమే కారణము. ఈ రోజు ఇక్కడ ఎంపీపీ అంతే, వైఎస్ఆర్లో ఉండి బీజేపీ పోవడమే కారణం. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ దీన్ని ఇంకా ఏమన్నా కోరుకుంటున్నారు.
మున్సిపాలిటీలో జరిగిన ప్రకారంగా గతంలో ఏ వర్గానికి తొలగించారు, అదే వర్గానికి చైర్మన్ సీటు కేటాయించారు. అంటే ఇక్కడ కూడా మండల అధ్యక్షురాలను తొలగించిన తర్వాత అంటే మీరు అదే వర్గానికి ఆ, ఏమైనా అవకాశం కల్పిస్తారా, లేకుంటే వేరే వర్గానికి ఏమైనా?
ఇప్పుడు ఇది అ- అధినాయకత్వం. ఈరోజు మేము మొదలు పెట్టినాం దీన్ని. వైఎస్ జగన్మోహన్ గారు కూడా మన స్టేట్ వైడ్ గా ఆలోచన చేస్తాడు. అలాగే మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే రా సార్ కూడా ఆలోచన చేసి అది ఏ వర్గానికి వెళ్ళాలనేది మా పెద్దలంతా, మా పార్టీ పెద్దలు కూర్చొని దాన్ని తీర్మానిస్తారు. దాన్ని దాంట్లో.